హరి ఓం. Subhavastu youtube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ముందుగా ప్రేక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 2023 వెళ్ళింది, 24 వచ్చింది. 24 అంటేనే 6, శుక్రుడు. శుక్రదశతో ప్రపంచమంతా శుక్ర మహాదశతో విలసిల్లాలని, సుభిక్షంగా ఉండాలని, బాధల్లో ఉన్నవారు ఎవరైనా సరే, కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే వారి ఇంటి ప్లానును గీసుకొని వస్తే వాళ్లకు వచ్చినట్ల ఆ ప్లాను గీయించుకునే దానికి మళ్ళీ ఇంజనీర్నో ఇంకెవరినో వాస్తు సిద్ధాంతినో సంప్రదించకుండా కేవలం డయాగ్రామ్ వస్తే చాలు. అలా గీసుకొని వస్తే, లేదా వారి ఇంటిని దిక్కులు చెప్పుతూ వీడియో తీసుకొని వస్తే ప్రతి నెల 3వ తారీఖు మన భూమానందాశ్రమంలో ఉచితంగా వాస్తు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. కేవలం వేలకు వేలు ఫీజులు చెల్లించి వాస్తు శాస్త్రవేత్తలను పిలిపించి వారికి డబ్బు ఇవ్వలేని పరిస్థితుల్లో ఇంటిలో ఎన్ని వాస్తు దోషాలున్నా అవి అనుభవిస్తూ కష్టాలు పడుతున్న బీదవారి కోసం గత 5 సంవత్సరాలుగా ప్రతి నెల 3వ తారీఖున మన భూమానంద ఆశ్రమంలో ఉచితంగా వాస్తు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అలాంటి బీదవారందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం వరంగల్ నుంచి మామిడి శ్రీదేవి అనే ఆమె 2 రోజుల క్రితం 3వ తారీఖునే మనం ఉచిత వాస్తు సలహాలు ఇస్తామని తెలిసినా కూడా 2 రోజులు ఆశ్రమంలో గడపాలనే ఉద్దేశంతో 30వ తారీఖునే మన ఆశ్రమానికి విచ్చేసింది. ఆ సమయానికి నేను తిరుపతి వెళ్ళాను, రాత్రే వచ్చాను. ఆమె ఈ 2 రోజులు మా ఆశ్రమంలోనే ఉంది. జనవరి 1వ తారీఖు అనగా ఈరోజు ఆమె తెచ్చిన వారి ఇంటి వీడియోను మరియు ఆమె తెచ్చినటువంటి ప్లాను చూసి ఆ ప్లానులో ఆగ్నేయము మెట్లు పెరగడం ఒకటి, బెడ్రూమ్లో బాత్రూమ్ ఆగ్నేయం పెరగడం ఒకటి, కొన్ని చిన్న చిన్న దోషాలు ఉండగా అవన్నీ ఆమెకు అర్థమయ్యేలా తెలియజెప్పగా ఆమె చాలా సంతోషించి ఆశ్రమం నుండి బయలుదేరడానికి సిద్ధమవుతుంది. అంత దూరం నుంచి ఇక్కడకు వచ్చి 3వ తారీఖు వరకు వెయిట్ చేయడం ఎందుకనే ఉద్దేశంతో ఆమెకు ఈరోజే చెప్పి పంపడం జరుగుతుంది. ప్రేక్షకులకు ఒక గమనిక, ప్రతి నెల 3వ తారీఖు మాత్రమే నేను ఆశ్రమంలో అందుబాటులో ఉంటాను.
మిగిలిన సమయాల్లో రావలసిన వారు దయచేసి 7981290505 నంబర్కి కాల్ చేసి, మీరు కాల్ చేస్తే మా subhavastu టీం వాళ్ళు రిసీవ్ చేసుకొని నేను ఉన్నది లేనిది తెలియజేస్తారు. నేను ఉన్న సందర్భం చూసుకొని మీరు రావలసినదిగా కోరుతూ, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర నివాసి శ్రీమతి మామిడి శ్రీదేవి గారు మన ఆశ్రమానికి వచ్చిన సందర్భము, వారి అనుభవాన్ని మీకు తెలియజేస్తుంది.
subhavastu ప్రేక్షకులకు నమస్కారం. నేను నా ఇల్లు వాస్తుగా లేదని ఆ స్వామివారి వీడియోలు చూసి నేను ఈ ఆశ్రమానికి వచ్చినాను. 2 రోజుల ముందే వచ్చిన. అది తెలంగాణ వరంగల్ డిస్టిక్ శాయంపేట ఊరు. మా ఇల్లు vastu ప్లాను, ఇంటి ప్లాన్ పట్టుకొని ఇంటి వీడియో తీసుకొని వచ్చిన. 2 రోజుల ముందే వచ్చిన. అయినా కూడా స్వామివారు లేకుండే, తిరుపతికి పోయి ఉండే. అయినా నేను ఇక్కడనే ఉన్నా, వాళ్ళే భోజనాలు పెట్టిండ్రు. నేను ఇక్కడనే ఉన్నా, మంచిగానే ఉన్నా. ఇక 3వ తారీఖు దాకా ఎందుకులే అని స్వామివారు ఇవాళనే 1వ తారీఖే చూసి నన్ను ఏమేం చేసుకోవాలి అని అన్నీ చెప్పి ఇక సరే ఇక ఇంటికి పోయిరా అని చెప్పిండ్రు. ఎవరికైనా ఇబ్బంది ఉన్నా కూడా 3వ తారీఖు వచ్చి అందరూ మంచిగా మంచిగా vastu గురించి తెలుసుకోగలరని నా మనవి. మా ఇల్లు vastu ఆగ్నేయం పెరిగి ఈశాన్యము తగ్గినందుకు నా కొడుకు ఏ పని చేసినా పైసా మిగలకుండా, వంట రూముకు దర్వాజా లేకుండా అది ఓపెన్ కిచెన్ పెట్టినందుకు, అన్ని కొన్ని కొన్ని vastu ఇబ్బందుల వల్ల మేము బాగా కష్టాలు పడుతున్నాం. ఆ కష్టాలు భరించలేకనే నేను 2-3 రోజుల ముందు వచ్చిన. అందుకే స్వామీజీ నా కష్టాలు చూసి నాకు vastu చెప్పిండు. 2 రోజుల ముందు అయినా పర్వాలేదని చెప్పి పంపిస్తుండ్రు స్వామివారు.
subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా శ్రీమతి మామిడి శ్రీదేవి గారి మాటలు. ఈమెలాగా మీరెవరు 3వ తారీఖు కాకుండా మధ్యలో ఉచిత సలహాల కోసం రాకండి. మధ్యలో ఎవరైనా vastu సలహాల కోసం రావాల్సి వస్తే దానికి తగిన ఫీజు కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు నేను ఉచితంగా చెప్పాలంటే సాధ్యం కాదు. నేను 3వ తారీఖు దొరికే ప్లేసు ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా మడకశిర తాలూకా భూమానంద ఆశ్రమం. ఇది NG Ranga agriculture university ఎదురుగా ఉంటుంది మా ఆశ్రమము. ఈ ఆశ్రమంలో ప్రతి 3వ తారీఖు పాత ఇండ్లలో vastu దోషాలతో ఇబ్బంది పడేవారు వారి ఇంటి ప్లాన్లు తీసుకొని వచ్చినా లేక వారి ఇల్లు వీడియో తీసుకొని వచ్చినా ఇక్కడ చూసి ఉచితంగా నాకు తెలిసిన vastu విజ్ఞానాన్ని వారికి తెలియజేయడం జరుగుతుంది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ vastu పండిట్ ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.